నిమ్మ చెట్టును ఇంటి ముందు భాగంలో పెడితే ఇంట్లోకి ప్రవేశించే నెగిటివ్ శక్తులను దూరం చేసే శక్తి దానిలో ఉంటుంది. ముఖ్యంగా దిష్టి, చెడు దృష్టి వంటి ప్రభావాల నుంచి రక్షణ కలుగుతుంది. ఎవరైనా ఇంట్లోకి వచ్చేటప్పుడు వారు తీసుకువచ్చే ప్రతికూలతలను ఇది దూరం చేస్తుందని పెద్దల నమ్మకం. వాస్తు నిపుణుల ప్రకారం నిమ్మ చెట్టును ఉత్తర, తూర్పు మూలలో పెంచడం ఎంతో మేలుగా చెప్పబడుతుంది. ఈ దిశలో పెంచిన నిమ్మ చెట్టు ఇంటికి శుభాన్ని తీసుకువస్తుంది. జీవితంలో మెరుగుదల, అభివృద్ధి కోసం ఇది సహాయపడుతుంది. ధనం పెరగడానికి ఇది మంచి శుభ సంకేతంగా పరిగణిస్తారు. మీ ఇంట్లో బాల్కనీ లేదా ఆవరణ లేకపోతే నిమ్మ చెట్టును మేడ మీద పెంచవచ్చు. అయితే దాన్ని ఎటువంటి మూలలో పెడుతున్నామన్నది ముఖ్యమైన విషయం. వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలంటే దక్షిణ, తూర్పు మూలలను ఎంచుకోవడం మంచిదని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. ఇది మంచి లాభాలు తెస్తుంది. శని దోషం కారణంగా ఇబ్బందులు ఎదురవుతున్న వారికి నిమ్మ చెట్టు ఎంతో ఉపశమనమిస్తుంది. శనివారాల్లో నిమ్మకాయను ఉపయోగించి కొన్ని పూజలు చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుందని పురాణాల నుంచి చెప్తున్నారు. శని ప్రభావంతో వచ్చే నీరసం, ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. రాహుకేతుల ప్రభావాల వల్ల